తాండూరు నుంచి హైదరాబాద్ రోడ్డు పనులకు ఇప్పుడు మోక్షం కలిగింది నలభై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలతో రోడ్డు పనులను ఆదివారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించారు పెద్దములు మండలం మదనంతపురం సమీపంలో తాండూరు నుంచి హైదరాబాద్ రోడ్డు పనులను ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి ప్రారంభించారు గతంలోనే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తాండూరు నుంచి హైదరాబాద్ రోడ్డు పనులకు నిధులు మంజూరయ్యాయి పనులు సకాలంలో చేపట్టలేదు దీంతో తాండూర్ నుంచి హైదరాబాద్ రోడ్డు మార్గంలో రవాణాకు ఇబ్బందులు ఎదురయ్యాయి గతంలో వచ్చిన టెండర్లను రద్దు చేసి కొత్త టెండర్లను వేసి ప్రభుత్వం మంజూరు చేసిన నలభై కోట్ల రూపాయలతో కొత్త వారికి ఇచ్చి నేను ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడారు అందరూ కూడా నమస్కారం తెలుపుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడు మేము కూడా ఇళ్ళు తిరిగినప్పుడు తాండూరు ప్రజలు ఒకటే కోరుకుంటా ఉన్నారు వికారాబాద్ తాండూరు రోడ్డు మాకు ఇంటికి పిల్లదివ్వాలంటే కూడా ఇబ్బందికరంగా ఉన్నది ఖచ్చితంగా మేము మీ ఎంబడి ఉంటాం గెలిపిస్తాం నాకు ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా ఈ వికారాబాద్ రోడ్డు చేయాలని చెప్పి ఎక్కడ పోయినా ప్రతి ఇంట్లో ఇదే ఇది మనం ఆన్సర్ పొజిషన్ చేయడం జరిగింది మేమందరం కూడా ఆ రోజు వరకు ఇచ్చినాం ఖచ్చితంగా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి తాండూ రూపురేఖలు తాండూలో ఉన్నటువంటి రోడ్లన్ని కూడా దేశాల వారిగా కంప్లీట్ చేస్తామని చెప్పినాం వారికి ఆ రోజు ఏదైతే మాట ఇచ్చినామో వారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు దాదాపు ఇప్పటికి ఆరు వందల కోట్ల రూపాయల వరకు టెండర్స్ ఇప్పటికీ అయిపోయినాయి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ని కూడా అతి త్వరలోనే ఆల్మోస్ట్ అన్నింటిని కూడా టెండర్స్ దిశకు దాదాపు ఇక్కడ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల వరకు టెండర్స్ కూడా అయిపోయినాయి ఇంకా మిగతా కూడా టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి తాండూరు ఒకటే రోడ్డు కాకుండా తాండూరులో మారుమూరా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రోడ్ని కూడా అన్నిటిని అభివృద్ధి చేసే చేసే విధంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేసి నేను చేస్తాను ఈ రోడ్డు కూడా మధ్యలో ఎక్కడ కూడా ఇప్పుడు డాక్టర్ అన్నప్పుడు గతంలో ఒకసారి ఆగింది ఒకసారి చేసి వినకుండా ఇది కంప్లీట్ అయినంత వరకు ఖచ్చితంగా వీళ్ళు ఎంపడి ఉండి అధికారులు ఎంపడే కానివ్వండి కాంట్రాక్టర్స్ ఎంపడే కానివ్వండి నిత్యం అనిత్యం ఎందుకంటే నేను గెలిచిన తర్వాత ఈ రోడ్డు మీద దాదాపు ఒక లక్ష కిలోమీటర్లు తిరిగిన నాకు తెలిసి ఎంత సాధక బాధకాలు పడుతున్నానో ఇప్పటికే నాకు బ్యాక్ పెయిన్ కూడా స్టార్ట్ అయింది రోడ్డు నుంచి అయినా నాకైంది ఎవరు కూడా కావద్దు ఉద్దేశంతోని ఉద్దేశంతో త్వరితగతిన తప్పకుండా రోడ్డుని ఒక మంచి రోడ్డుగా ఒక మోడల్ ఏదో ఇది ఇచ్చేస్తుంది రోడ్ కాకుండా ఒకసారి పని అంటే ఒక పదేళ్ళ వరకు కూడా ఇబ్బంది లేకుండా దీని ఒక మంచి రోడ్గా చేయించుకుంటా చేయించుకుందాం దీంట్లో పాటు దీన్ని అతి త్వరలోనే ఫోర్ లైన్స్ కు ఇప్పటికే ఎన్హెచ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అది కూడా మనం త్వరగానే ఈ రోడ్డు దాదాపు జైరాబాద్ వరకు ఎన్హెచ్ రోడ్లో కన్వర్ట్ చేయబోతున్నాం అది కూడా ఇంకా మంచి రోడ్ చేయకపోతూ ఉన్నాం తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ని కూడా ఎంబడే చేయించి కంప్లీట్ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని తప్పకుండా ఆ రోజు ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ విధంగానే ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటారు

చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి